ఇవాళ పాలకూర రైస్, పాలకూర మెంతికూర రైస్ చేసుకుందాం. బి దానికి కావాల్సిన పదార్థాలు: బియ్యము, పాలకూర, మెంతికూర, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఆయిల్, మసాలా.
నూనె వేసుకొని నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు ఫ్రై అవ్వాలి. పచ్చి శనగ శనగపప్పు, మినపప్పు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియో ఆపిన పాలకూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పాలకూర అంతా ఫ్రై అయిన తర్వాత బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర అంతా ఫ్రై అయిన తర్వాత గరం మసాలా, బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఎంత గమ్మున వస్తుంది.
ఇలా ఫ్రై అయిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే పాలకూర రైస్ రెడీ. రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి.